మీకోసమే వాడుతా. మీరిచ్చిన ఈ అధికారం మాదాసి కురవలకు ఎస్సీ సర్టిఫికెట్లు తేవడానికి ఐదేళ్ల పాటు బ్రహ్మాండంగా పోట్లాడతా. మీరు మా మీరు చెప్తా ఉన్నారు. ఒకసారి అసెంబ్లీలో మాట్లాడమని, ఒకసారి అసెంబ్లీ కాదు వంద సార్లు మాట్లాడతా, సీఎంతో మాట్లాడతా, ఉప ముఖ్యమంత్రితో మాట్లాడతా, ఎక్కడ మాట్లాడమంటే అక్కడ మాట్లాడతా, మీరు ఏమి చెబితే అది చేస్తా, మీకోసం ప్రాణాలు ఇస్తా అని సభాముఖంగా నేను సవాల్ చేస్తా. మీరు నిలబడండి గట్టిగా, మీరు నిలబడండి. గ్రామ గ్రామాన మాదాసి కురవలంతా ఒకటే నిలబడండి, వాల్మీకులతో కలపండి, మిగతా బీసీ కులాలతో కలుపుకోండి, చైతన్యవంతులు చేయండి. బీసీ అంతా ఒకటైతే మన చెమటలో కొట్టుకుపోతాయి ఈ రాజకీయాలన్నీ. ఈ విషయం మీకు తెలియదా అని అడుగుతా. ఆలోచన చేయండి. ఎవరిని అడుక్కోనక్కర్లా, మన హక్కుల కోసం మనం పోట్లాడుతా ఉన్నాం. ఎవరిని ఉద్యోగించనక్కర్లా, ఎవరిని దేహీ అనక్కర్లా, ఎవరి కాళ్ళు పట్టుకోనక్కర్లా. హక్కుల కోసం పోట్లాడేటప్పుడు కష్టాలు వస్తాయి, హక్కుల కోసం పోట్లాడేటప్పుడు నష్టాలు వస్తాయి, అపనిందలు వస్తాయి, అణిచేస్తారు, రాజకీయాలు వాడతారు, హింసిస్తారు. ఏ విధంగా సాధ్యమైతే ఆ విధంగా ఇబ్బంది పెడతారు. నిలబడడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా.
సిద్ధం సార్, సిద్ధం.
మీ పక్కన నిలబడడానికి, మీతో కలిసి పోట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు కలిసి వస్తారా అని అడుగుతా ఉన్నా.
కలిసి వస్తాం సార్.
ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి గ్రామాలు పోండి. మీరందరూ వివిధ గ్రామాల నుంచి వచ్చినారు. ఎవడెవడైతే నువ్వు ఆ కులము ఈ కులం అంటున్నాడో, ఎవడెవడైతే ఈ పార్టీ ఆ పార్టీ అంటున్నాడో, ఎవడెవడైతే నువ్వు వాడు నువ్వు వీడు అంటున్నాడో వాళ్ళందరి నోరులు మూయించండి. వీలైతే మొహం పగలగొట్టండి. బీసీలంతా ఒకటే, అణగారిన ప్రజలంతా ఒకటే, బీసీ ఎస్సీ ఎస్టీలంతా కలిసి ఉంటేనే ఈ ఊరు బాగుపడుతుందని చెప్పండి. అందరికీ మంచి జరుగుతుందని చెప్పండి. అందరి హక్కులు అందరి కోరికలు సాధించుకుందాం. సాధించుకోలేకపోతే ఈ పదవులకి, ఈ ఎమ్మెల్యేలకు కానీ, నాగరాజ్ ఇచ్చినటువంటి ఎంపీ పదవులు కానీ, ఇంకో పదవులు కానీ, మంత్రిగా ఉన్నటువంటి అమ్మ మంత్రిగా ఉన్నటువంటి మన సిస్టరు సరితమ్మ కానీ, అన్ని పదవులు వృధా అన్న విషయాన్ని ప్రజలకు చెప్పండి.